హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. మేమైతే అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము దసరా పండగకి. నిన్న మేము murukulu చేద్దామని ప్రిపేర్ అవుతున్నామండి. దీనికోసమని ముందుగానే పిండి అయితే పట్టించాము. నాలుగు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ మినపప్పు దోరగా వేయించి బియ్యంలో కలిపి కొద్దిగా వాము కూడా కలిపి పిండి అయితే పట్టించాలి. ఈ పిండిలో మళ్ళీ కొద్దిగా వాము, ఉప్పు, కారము, కొద్దిగా నువ్వులు వేసి వీటన్నిటిని పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండికి ఉప్పు కారాలు సరిగ్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇదే పిండిలో ముందుగానే కాగబెట్టిన వేడి వాటర్ అయితే పోసుకోవాలి. ఈ బియ్యం పిండిలో వేడి వాటర్ పోసి కలపడం వల్ల ఈ murukulu అనేవి బొల్లుగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేడి వాటర్ పోసి మొత్తం కలిపిన తర్వాత ఈ పిండి మొత్తం ఒక సైడ్ కనుక్కొని కొద్ది కొద్దిగా తీసుకొని వాటర్ పోసి ముద్దలాగా తడుపుకొని ఈ మురుకుల పావులో పెట్టుకొని ఇట్లా సుట్లలాగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒత్తుకోవాలండి. అన్ని సుట్లు ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే murukulu ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత కాగిన ఆయిల్లో అయితే వేసుకోవాలి. మా పిల్లలు కూడా ఇంకా మేమెందుకు ఊరికే ఉండాలని వాళ్ళు కూడా వచ్చి ఏదో వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. murukulu చేద్దామని ట్రై చేస్తున్నారు, కానీ ఎంత ట్రై చేసినా వాళ్ళు అనుకున్నట్లుగా రావట్లేదు. అయినా కూడా వాళ్ళ ప్రయత్నం అయితే ఆపట్లేదు. మా అల్లరి పిల్ల అసలే ఆగదు, ఎంత చెప్పినా వినదు. ఇంకా తన పని తను చేస్తూనే ఉంటుంది, ఏదో ఒక అల్లరి చేస్తుంది. ఇలా బాండిలో murukulu వేసిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్గా చాలా బాగా వచ్చాయి కదా. అన్నీ ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మా బాబు కూడా వచ్చేసాడు. మా పాప సరిపోదని మా బాబు కూడా వచ్చి తను కూడా చేయడానికి ట్రై చేస్తున్నాడు. అస్సలు ఒత్తడానికి రావట్లేదు వాడికి. ఏదోలా అయితే చూసారు కదా, ఇలా అయితే చేశారు. ఇంకా వాళ్ళ సంతోషాన్ని ఎందుకు కాదనాలని అవి కూడా బాండీలో వేసి ఫ్రై చేసాము. మొత్తానికైతే murukulu రెడీ అయిపోయాయండి. మరి మరి దసరా పండగకి మీరేం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.